ఇప్పుడే నాగఫణి శర్మ గారు చాలా విషయాలు చెప్పారు కాబట్టి నేను యుగాలు దొరికిపోవడం లేదు, ఎందుకంటే అది కాంపిటెంట్ వారే. నేను ఆయన కోసం ఇప్పుడు కాదు, నేను ఎప్పుడు కూడా ఒకటి ఆలోచిస్తూ ఉంటాను. నాగరిక ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో నూతనమైన ఆవిష్కరణలు జరుగుతూనే ఉండాలి. అదే వారు ఇప్పుడు చెప్పారు. నేను హైటెక్ సిటీ కట్టాను. హైటెక్ సిటీ పక్కన మీరు చూస్తే ఏదైతే ఒక మంచి గ్రామీణ వాతావరణం ఉట్టిపడే విధంగా పక్కనే పేరు కూడా దానికి పెట్టాను.
అవధాన సరస్వతి.
వీరికి ఇచ్చింది అవధాన అవధాని కేంద్రం. ఇంకొక పక్కన ఆయన పక్కనే అన్నమయ్య కళాక్షేత్రం కోసం అక్కడిచ్చాం.
అన్నమయ్య.
పక్కనే మన కళావేదిక ఒకటి కట్టాం,
కళ, శిల్పకళా వేదిక.
శిల్ప కళావేదిక కట్టాం,
కళలు భాష.
కళలు భాషల్ని ప్రోత్సహించడానికి. అంటే ఒక హైటెక్ గర్వంగా చెప్పగలుగుతున్నా, ఇరవై ఐదు సంవత్సరాల్లో అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే రెండు ఇంతల ఆదాయం సంపాదించిన జాతి ఏదైనా ఉందంటే తెలుగు జాతి. ఎన్నో యుగాలు కాదు, లేకుంటే శతాబ్దాలు కాదు, ఓన్లీ ఇరవై ఐదు సంవత్సరాలే మన కళ్ళ ముందర.